Sir, ma'am, look here, ma'am, look here.
Madam గారికి స్వాగతం తెలియజేసుకుంటూ జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
From ServiceNow. Thank you, thank you. చాలా చాలా service.
Comfortable with Telugu. So I'll try to speak uh, and convey my message. And uh, the good thing is like we have morning mein nine o'clock aaye and uh, we uh, roam around this village and it is really beautiful and we loved this. और सर्विस now के तरफ से सी एस आर का जो रिस्पॉन्सिबिलिटीज़ होता है एक सोशल सर्विस का, उसके through ServiceNow has already taken adopted almost around seventeen villages and uh, we are keep on uh, adopting new villages and we are dedicated to uh, uplift uh, and help and donate uh, uh, to like uh, bring all the uh, uh, th- people who is like uh, uh, lagging behind and bring.
కూడా కొన్ని ఐడెంటిఫై చేసి తొందరలోనే ముగ్గు పోయించే కార్యక్రమం నిన్న కలెక్టర్లకు కూడా చెప్పడం జరిగింది. అలాంటి వాళ్ళు ఎవరెవరైతే మరీ లేనటువంటి వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ, తర్వాత నెక్స్ట్ అట్లా. కానీ లేని వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత మాది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లే ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకున్నాం. అందరికి పేదోళ్ళందరికీ ఇండ్లు ఉండాలి. ఫస్ట్ నిలవడానికి నీడ లేకుంటే కష్టం, తినడానికి తిండి ఉండాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి. ఈ రెండు చేయాలనేది ఫస్ట్. అందుకనే బియ్యం కూడా మరి అంతకుముందు చూస్తే సన్నం కనపడేది, కానీ ఆ దొడ్డు బియ్యాన్ని మిల్లర్లు సన్నం చేసి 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 మన దగ్గరకు వచ్చేది. వండితే అది మొత్తం ముతుక ముతుకుండేది. అట్లా కాకుండా మంచిగా సన్న వడ్లు బండి ఇవ్వన్నాం, సన్న బండ్లు సన్న వడ్లు ఇప్పుడు బండిచ్చిర్రు. అదే వడ్లు మనం ఐదు వందల రూపాయలు బోనస్ పెట్టి కొన్నాం. కొన్న బియ్యం మళ్ళీ జనాలకే రేపటి నుంచి రేపు సీఎం గారు అక్కడ ఇస్తున్నారు మన సూర్యాపేటలో. మన ఆ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ మంత్రి కాబట్టి ఆ బియ్యం ఆ శాఖ వారి దగ్గరే ఉంది కాబట్టి వాళ్ళ దగ్గరే పెట్టుకోవడం జరిగింది. చాలా సంతోషం ఈ రోజు ఇంత దూరం వచ్చి వాళ్ళు ఇంత సహాయం చేసినందుకు. ఇవాళ ఇంకా కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, వికలాంగులకు సైకిళ్ల పంపిణీ, ఆ తర్వాత ఇంకా వేరే వేరే కార్యక్రమాలు కూడా నాకు ఉండడం జరిగింది. తప్పకుండా మళ్ళీ ఇల్లులకు ముగ్గు పోయించమని తొందరలోనే అధికారులకు ఆదేశిస్తాం. ఈ ఊరు కూడా మనం తప్పకుండా ప్రయారిటీగా, పేదలు చాలా మంది ఉన్నారు, ఇల్లు లేని చాలా మంది ఉన్నారు. ఆ ఇల్లును పర్ఫెక్ట్ గా గుర్తు పెట్టుకొని ఆ ఇల్లు మిస్ కాకుండా ఉన్నారా వాళ్ళు?
మీ ఇల్లు ఉద్దేశంతో ఈ గ్రామాన్ని కూడా మనము దత్తత ఇచ్చినాం. వాళ్ళు ఫస్ట్ ఫోకస్ అంతా కూడా ఈ స్కూల్ మీద పెట్టిరు. ఎందుకంటే పిల్లలు వాళ్ళ అవసరం కోసం పిల్లలకు ఇబ్బందులు ఉండొద్దని అవి ఏర్పాట్లు చేయడం జరిగింది. పిల్లలకి ఇక్కడ పది కంప్యూటర్లు కూడా ఈ రోజు ఇచ్చేది ఉంది. కానీ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మళ్ళొక రోజు తప్పకుండా ఆ కంప్యూటర్ల పంపిణీ ల్యాబ్ కూడా పెడతాం. మన పిల్లలు కూడా మరి కంప్యూటర్ విద్య నేర్చుకోవాలి. పెద్దగా అయిన తర్వాత పోయి ఏబిసిడీలు నేర్చుకున్నట్టుగా ఆ నేర్చుకున్నట్టుగా ఉంటా ఉంది సాంకేతిక విద్య, కంప్యూటర్ విద్య మనకు తెలియక. కాబట్టి ఇప్పటి నుంచే మరి ఇంటర్ వాళ్ళకి కానీ, టెన్త్ వాళ్ళకి కానీ, ఫిఫ్త్ ఫిఫ్త్ నుంచి కానీ, ఎయిత్ నుంచి కానీ ఈ యొక్క కంప్యూటర్ విద్యను కూడా పెడదామని తెలియజేస్తూ, ముఖ్యంగా నిర్మాణ సంస్థ మయూర్ గారికి వారి బృందానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వాస్తవానికి ఈ కోటి ఇరవై లక్షలు ఖర్చు పెడితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జిఎస్టీ అని ఉంటది, కేంద్ర పన్ను, రాష్ట్ర పన్ను, ఇవి ఆ పన్నులకే సగం డబ్బులు పోతుంది. పర్ఫెక్ట్ గా కనబడతాయి. ఈ ఇవన్నీ జిఎస్టీలు బిఎస్టీలు ఉండకుండా డైరెక్ట్ గా పబ్లిక్ ఉపయోగపడతా ఉంటది. కాబట్టి ఇది చాలా గొప్ప పని చేస్తున్నారు. నిన్న మొన్న కూడా మా దగ్గరికి వేరే వాళ్ళు నిన్న కూడా వేరే కాడ అడుగుతున్నారు, మా మా వాళ్ళందరినీ మీరే తీసుకోబోతున్నారు హైదరాబాద్ నుంచి అని. నిన్న హైదరాబాద్ లో శేరిలింగంపల్లి ఎమ్మెల్యే ఎవరు, గాంధీ గారు, ఎవరు అడిగినా సీతక్క దగ్గర పోతున్నాం అని అంటున్నారు. సిఎస్ఆర్ ఫండ్స్ మా దగ్గరికి ఎవరు వస్తున్నారు అంటే ఇన్ని సంవత్సరాలు హైదరాబాద్ లో చేసిరు వాళ్ళు, ఇప్పుడు అడవిని చూస్తున్నారు. అడవిలో ఉన్న మా ప్రాంత ప్రజల్ని కూడా బాగు చేయాలని వాళ్ళు సాహసం చేసి ఇక్కడ వచ్చిర్రని నేను కూడా వారికి వివరించడం జరిగింది. నేను అసెంబ్లీలో మొన్న కలిసినప్పుడు వారు చెప్తా ఉన్నారు, అందరు ఎవరైనా అంతకుముందు మా దగ్గర పెట్టేటోళ్ళు ఇప్పుడు మొత్తం అడవి ఏరియాకి వస్తున్నారు ఖర్చు పెట్టడానికని. ఇదొక గొప్ప సేవ, గొప్ప అచీవ్మెంట్. ఎందుకంటే మార్పు ఎంతసేపు ఓకే ఒక మార్పు మార్పు అనేది జరిగింది. మనకు హైదరాబాద్ కొత్త ప్రపంచం, సిటీ మన కొత్త ప్రపంచం, వాళ్ళకు కూడా ఇట్లా అడవి ప్రాంతాలకు కొత్త ప్రపంచం. కొత్త కొత్త కలిస్తే అద్భుతమైన కొత్తదనాన్ని నిర్మించగలుగుతాం. నిర్మాణ సంస్థ యొక్క ఆర్గనైజేషన్ వారి యొక్క సహకారంతో తెలియజేస్తూ పిల్లలు కూడా అందరూ బాగా చదువుకోవాలి. ఇక్కడ వారి ద్వారా నాకు పరిచయమైన వీళ్ళందరూ. మరి మన ట్రైబల్ విలేజ్లు, మన గుట్టలలో ఉండేటువంటి ఊర్లు కూడా చాలా వెనుకబడి ఉన్నటువంటి వాళ్లకు గవర్నమెంట్ మన తరఫున కొంత సాయం చేస్తున్నాం. మీరు కూడా దత్తత తీసుకుని ఏదన్నా హెల్ప్ చేయండి అంటే మరి వెంటనే స్పందించి నలభై రకాల కార్పొరేట్ సంస్థలు మన ములుగు జిల్లాకు వచ్చి ఈ ఏరియానంతా సర్వీస్ చూసుకొని అందులో మన వెంకటాపురం మండలంలో ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నటువంటి సర్వీస్ now సంస్థ వారికి, వారి యాజమాన్యానికి ప్రత్యేకంగా అభినందనలు. అదే విధంగా మయూర్ గారికి, విద్యానంద్ గారికి, అడిషనల్ కలెక్టర్స్ ఇద్దరికి, మరి మాజీ సర్పంచ్ గారికి, డిఎస్పీ గారికి, ముఖ్యంగా ఎంతో దూరం నుంచి మరి పొద్దున్నే నాలుగు గంటలకు లేచి ఫోర్ ఓ క్లాక్ లేచి ఇక్కడికి వచ్చిన Space now, service now చిన్న చిన్న వాళ్ళైనా కూడా పెద్ద మనసు పెట్టుకొని వాళ్ళు సంపాదించే దాంట్లో మనకు ఈ రోజు ఈ కార్యక్రమాలు చేయడానికి దాదాపుగా మరి మొత్తం పది కోట్లు నాలుగు సంవత్సరాలలో పదిహేడు గ్రామాలకు చేయాలని వాళ్ళు సంకల్పం పెట్టుకొని చేస్తా ఉన్నారు. ఆ ఊర్లు కూడా నేనే చెప్పినా అవి కూడా మాలాగా వెనుకబడ్డ ఊర్లే కాబట్టి మరి ఆదిలాబాద్ కూడా నేను ఇన్ఛార్జిగా ఉన్నా కాబట్టి అక్కడ కూడా పాపం చాలా పేదరికం ఉంది, వాళ్ళకు కూడా సర్వీస్ చేయాలని చెప్తున్నాము. ఆ అచ్చంపేటలో కూడా గుట్టలలో వాళ్ళ పరిస్థితి కూడా అట్లే ఉంది. మన దగ్గర కూడా మన ములుగు జిల్లాలో మొత్తం ఒక ఆరు విలేజ్లు ఇప్పుడు ఇప్పటి వరకు ఈ సంస్థ ఒక మన ఊరు తీసుకుంది. ఇంకా వాళ్ళు వేరే ఐదు ఊర్లు కూడా తీసుకోవడం జరిగింది. ములుగు మండలంలో ఒకటి, ఒక రెండు ఊర్లు, అటు గోవిందరాపేటలో ఒక రెండు ఊర్లు, అట్లా ఐదారు విలేజ్లు వాళ్ళు కూడా తీసుకొని ఇప్పుడే అక్కడ కూడా మరి గేదెలు, పేదవాళ్లకు గేదెలు, తర్వాత బలహీనులకు సరైనటువంటి తిండి లేక రక్తం తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఇక్కడ మీకు కూడా ఇచ్చిర్రు. అలాంటి అవి కూడా అక్కడ ఇవ్వడం జరిగింది వేరే సంస్థ వాళ్ళు. చాలా సంతోషం. ఇప్పుడు మనం కూడా గవర్నమెంట్ తరఫున ఇల్లు లేనటువంటి వాళ్ళకందరికి కూడా ఇల్లులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలోనే ముగ్గు పోసుకొని కట్టుకోవాల్సిందిగా కూడా అధికారులు వచ్చి ఆదేశిస్తారు. ఇప్పుడు వారి సంస్థ నుంచి వాళ్ళకు స్పెషల్ thanks చెప్తా ఉన్నా. బోర్ వేసి వాస్తవంగా మంచినీళ్ళ ప్రాబ్లం ఉందంటే బోర్ వేసి దానికి వాటర్ ట్యాంక్ కట్టి ఈ రోజు మరి సోలార్ లైట్లు కూడా, స్ట్రీట్ లైట్లు కూడా పదిహేను సోలార్ లైట్లు ఇవ్వడం జరిగింది. అట్లనే తొమ్మిది మరి గేదెలు కూడా ఇచ్చిర్రు బతుకుదెరువు కోసం. ఆ పాలు మీరు బయటికి అమ్ముకొని కూడా బతకొచ్చు. ఇప్పుడే ఇందాక ఒక అక్క భర్త లేడు, తన ఆరోగ్యం కూడా బాగాలేదు, ఆమెకు కూడా గేదెలు ఇవ్వడం జరిగింది. అదే విధంగా గేదెలలో మీరు పట్టినటువంటి పాలను కూడా బయటికి సరఫరా చేయడానికి క్యాన్స్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా స్ప్రే స్ప్రేయింగ్ పంప్స్ కూడా ఇచ్చారు. తర్వాత ఈ సీడర్స్ అన్ని వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లు ఇచ్చారు. లేడీస్ కు నూట ముప్పై తొమ్మిది మందికి మంచి తిండి ఉండాలి. ఎందుకంటే రక్తం తక్కువ ఉంటే ఆ రక్తం తక్కువ ఉండడం మూలంగా ఏం పని చేయలేము. క్రమక్రమంగా అది క్యాన్సర్ ఎఫెక్ట్ అవుతుంది, టీబీ ఎఫెక్ట్ అవుతుంది, మరి సికిల్ సెలేమి అనే అట్లాంటి జబ్బు వస్తుంది. దానికైతే మందులే లేవు ఈ ఈ రోగాలకు. కాబట్టి మనం ఏం చేసినా మంచి తిండి తినాలి. మొన్న ఇక్కడ మెడికల్ క్యాంపు పెట్టినప్పుడు రక్తం తక్కువ ఉంది అని వాళ్ళు గుర్తించి రక్తం వచ్చేటువంటిది, రక్తం పెంపొందించేటువంటి కిట్స్ కూడా మీకు ఆ ప్యాకెట్స్ కూడా ఇప్పుడు ఒక ఐదుగురికి ఇచ్చినాం. మొత్తం నూట ముప్పై తొమ్మిది మందికి ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక ప్రైవేట్ సంస్థలు వాళ్ళు నాకు పరిచయం అయిన తర్వాత వాళ్ళ యొక్క సేవలను మనం తీసుకొని కొన్ని ఊర్లలో పిల్లలకు దూరం పోవాలంటే స్కూళ్లలో సైకిళ్ళు ఇప్పించడము, లేదా ఆటోలు ఇప్పించడము, గేదెలు ఇప్పించడము, ఆ ఊర్లో వాటర్ ట్యాంకులు పెట్టడము, సోలార్ లైట్లు పెట్టడము, ఇట్లా అన్ని కూడా చేస్తారు. ఈ రోజు ఇచ్చింది మొదటిది. వీళ్ళు ఇంకా మూడు సంవత్సరాలు మీ ఊర్లో పనిచేస్తారు.
మూడు సంవత్సరాలలో మనకి ఇంకేమేం కావాలో మీరు అందరు కూర్చొని ఇక్కడ మీటింగ్ పెడితే వాళ్ళు ఇచ్చేది వాళ్ళు ఇస్తారు, నేను ఇచ్చేది నేను ఇస్తా. కాబట్టి వీటిని ఉపయోగించుకోవాలంటే గ్రామంలో ఐక్యత ఉండాలి. అందరూ ఒక మాట మీద వాళ్ళకే ఇచ్చిరు మాకు రాలేదని కాకుండా మీరందరి సమక్షంలో ఏది ఊరందరికి ఉపయోగపడుతుంది, ఏది వీళ్ళకు పాపం వీళ్ళు బాగా పేదోళ్ళు, ఫస్ట్ వాళ్ళ కడుపు నింపండి అని కూడా మనం పది మంది కూర్చున్న కాడ ఏం లేని వాళ్ళకి ఫస్ట్ సపోర్ట్ చేయాలి. అయ్యో వాళ్ళకైనా మాకని కాదు, ఫస్ట్ లేని వాళ్ళకి. ఇప్పుడు మూడేళ్ళు ఉంటారు వీళ్ళు ఇక్కడ, మూడేళ్లలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంటికి ఏదో ఒక లబ్ధి మాత్రం తప్పకుండా అవుతుంది. ఇప్పుడు మనం కూడా మహిళా సంఘాల ప్రోత్సహిస్తాను. మహిళలు కూడా వడ్డీ లేకుండా మీకు ఐదు లక్షల వరకు గ్రూప్ గ్రూప్ ఇవ్వడం జరుగుతుంది. ఆ డబ్బులు కూడా వేరే రకంగా కాకుండా ఏదన్నా పనికొచ్చే దాని మీద పెట్టుబడి పెడితే మీకు కూడా మిగులుతుంది. మొన్న బస్సులు ఇచ్చిన మహిళలకు, సోలార్లు ఇస్తా ఉన్నాం, కుట్టు మిషన్లు ఇస్తా ఉన్నాం. అట్లనే ఇంకా గేదెలు పెంచుకోవచ్చు, కోళ్ళ వ్యాపారం చేసుకోవచ్చు, ఏదైనా కూడా మనము వ్యాపారం చేసుకోవచ్చు. అట్లనే ఇక్కడ పేదలు ఉంటారు, డబ్బులు ఉండవు. మహిళా సంఘాలలో సభ్యులుగా ఉంటే కనీసం అక్కడి నుంచో యాభై వేలో ఇరవై వేలో అప్పు తీసుకొని మీరు ఇల్లు మొదలు పెట్టండి. మీరు ఎంత లేపుతారో అంతకు మళ్ళా మీ డబ్బులు నెల రెండు నెలల్లో ఆ డబ్బులు వచ్చేస్తా ఉంటాయి. అట్లా మహిళా సంఘాలు కూడా ఆ రకంగా మనకు సపోర్ట్ చేసుకుంటే ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. తప్పకుండా ఇక్కడ అందరు కూడా పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి మనము ఈ ఊరును మరి వీళ్ళకి లాభం జరగాలి, మేమిచ్చేదే కాకుండా అని వాళ్లకు చెప్తే వాళ్ళు ఇంత దూరం పాపం రోడ్డు కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నా నేనే అన్నా ఈసారి వద్దు, ఒక నాలుగు రోజుల తర్వాత రండి, ఈ రోడ్డు బాగా చేస్తాం, తర్వాత మీరు ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వస్తున్నారు, పాపం ఇబ్బంది పడతారు, సర్వీస్ చేయడానికి వస్తా ఉన్నారంటే లేదు లేదు మేము రోడ్ ఎట్లున్నా వస్తామని ఈ రోజు వాళ్ళు ప్రత్యేకంగా పెట్టుకున్నారు. ఆల్రెడీ రోడ్డు వర్క్ స్టార్ట్ అయింది, తొందరలోనే ఆ కాంట్రాక్టర్ కూడా తొందరలోనే చేస్తాం. మళ్ళీ వీళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారు, ఈ లోపు మంచిగా రోడ్డు కూడా కంప్లీట్ చేస్తాం. అట్లనే రేపటి నుంచి సన్న బియ్యం కూడా అందరికీ తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సన్న బియ్యం కూడా రేపటి నుంచి పంపిణీ జరుగుతుంది. అదే విధంగా మరి ధాన్యం పండించినటువంటి వాళ్ళకు కూడా దాదాపుగా ఎవరైనా అక్కడిక్కడ ఎవరైనా కొంతమంది ఉండొచ్చు, దాదాపుగా ఐదు వందల బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఐదు